బాలల దినోత్సవం వేడుకల నివేదిక - ద మాస్టర్ మైండ్ స్కూల్ బసవేశ్వర విగ్రహం బైపాస్ రోడ్డు పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగారెడ్డిలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా the master mind school chairman Dara Singh పాల్గొన్నారు. బాలల దినోత్సవం వేడుకలను the master mind school principal Bandhavi, vice principal Vani, academic incharge Somesh Rathod నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలో బాలల దినోత్సవాన్ని ప్రతి ఏడాది నవంబర్ 14న నిర్వహిస్తుంటారు. మాజీ ప్రధానమంత్రి నెహ్రూ చిన్న పిల్లలపై చూపించిన ప్రేమ, వారి విద్య కోసం చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ ప్రతి ఏడాది నవంబర్ 14న బాలల దినోత్సవం నిర్వహిస్తారు. ఈ రోజున చిన్న పిల్లల చాచా నెహ్రూ చేసిన సేవలను గుర్తు చేసుకుంటారు అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
A huge round of applause. Next, Vikrant, Mr. Happy Hopper. Mr. Happy Hopper from grade 9, Prince. Amazing our students are. Yes.
Good afternoon, everyone. A very happy Children's Day. First of all, I wish everyone a very happy Children's Day. Today we celebrated Children's Day at our school, the Masterminds High School at Bypass. We are very happy and we are very glad to see our actively participated children and the helping hands of our teachers. They worked very hard and made this program a grand success. I really thank our management, the chairman sir, Dara Singh sir, for encouraging us to participate and to take care of all those things.
I really thank even parents also, they were waiting very patiently for completion of the program. I'm very happy and thank you for giving me this opportunity.
Okay madam.
Everybody, ఇవాళ మాస్టర్ మైండ్ స్కూల్లో చిల్డ్రన్స్ డే చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. The master mind school చదువులోనే కాకుండా ఆట పాటల్లో అన్నిట్లో కూడా నెంబర్ 1 అని చూపించడానికి ఇవాళ జరిగిన కార్యక్రమాలే నిదర్శనంగా ఉన్నాయి. దీనికి కోఆపరేట్ చేసినందుకు పేరెంట్స్కి, తల్లిదండ్రులకి మరియు మా దారాసింగ్ సార్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మాస్టర్ మైండ్ స్కూల్ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మాస్టర్ మైండ్ స్కూల్లో నవంబర్ 14 సందర్భంగా చిల్డ్రన్స్ డేని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా పాఠశాలల్లో నర్సరీ నుంచి 10th class వరకు ఉన్నటువంటి విద్యార్థులకు ఆటపాటలతో పాటు ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి విన్నర్స్ అందరికీ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత అద్భుతంగా ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసినటువంటి ప్రిన్సిపల్ బాంధవ్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ వాణి మేడం గారికి, అదేవిధంగా స్టాఫ్ అందరూ కూడా మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంత అద్భుతంగా ఇవాళ మొట్టమొదటి భారత ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు దినాన్ని అద్భుతంగా ఈరోజు మాస్టర్ మైండ్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా, ఆహ్లాదకరంగా, ఒక మంచి వాతావరణంలో కూడా ప్రోగ్రామ్స్ నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. Thank you. ఈ విషయం అందరిలో కూడా విద్యార్థులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్తో పాటు కొత్త కొత్తగా లీడ్ అకాడమీ ద్వారా కొత్తగా ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదువుతో పాటు, విద్యతో పాటు, అదేవిధంగా ఆటపాటల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నటువంటి విద్యార్థులకందరికీ, అదేవిధంగా వీటన్నింటికి సహకరిస్తున్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.